హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల కోసం వస్తున్న ప్రతి చిన్న అప్డేట్ కోసం మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ వరకు రావాలంటే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇక భారత సుప్రీంకోర్టు పెన్షన్ల హక్కులను కాపాడే విధంగా చాలా స్పష్టమైన, కఠినమైన, అత్యంత ముఖ్యమైన తీర్పులను అయితే ప్రకటించిందండి. ముఖ్యంగా ఇది ప్రతి పెన్షనర్ తప్పక తెలుసుకోవాల్సిన అంశాలండి. దురదృష్టవశాత్తు ఈ నిర్ణయాలు చాలామందికి తెలియక వారైతే చాలా నష్టపోతున్నారు. కాబట్టి ప్రతి పాయింట్ను స్పష్టంగా, సులభంగా, డీటెయిల్గా అయితే వివరిస్తాను. మీరు అంతే ఓపికగా వినండి. పెన్షన్ అనేది మొదటగా దయ కాదండి, ఇది మీ జీవిత సహజ హక్కు. అంటే ముఖ్యంగా సుప్రీంకోర్టు ఘాటుగా చెప్పిన మాట ఏంటంటే, పెన్షన్ ఈసానా కాదు, ఇది ఉద్యోగి హక్కు అని స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇష్టం వచ్చినట్టు పెన్షన్ ఇవ్వాలా లేదా వద్దా అనాలనేది కాదండి. మీరు ఉద్యోగిగా నియమాల ప్రకారం పనిచేశారంటే పెన్షన్ మీ సేవలకు ప్రభుత్వం ఇవ్వవలసిన హక్కు అండి. ఇది మీ జీవితకాల సేవలకి ప్రభుత్వం ఇచ్చే గౌరవం. ఇక రెండవది, జీత సవరణ, పెన్షన్ సవరణ రెండు ఒకటే కావాలని సుప్రీంకోర్టు మరో కీలక అంశాన్ని స్పష్టం చేసిందండి. ఉద్యోగుల జీతాలు పెరిగితే అదే రకంగా పెన్షన్ కూడా ఖచ్చితంగా పెరగాలి. పెన్షన్ మరియు జీతం సవరణలు వేరువేరుగా ఉండకూడదు. జీతం పెరిగినంత శాతం పెన్షన్ కూడా పెరగాల్సిందే. ఇది పెన్షన్లపై ఎటువంటి అన్యాయం జరగకుండా ఉండటానికి చాలా అవసరమండి. ఇక మూడవది, కనీస పెన్షన్ ఈజ్వల్ టు చివరి జీతం 50% తప్పనిసరి అని తేల్చి చెప్పింది. సుప్రీంకోర్టు మరో బంగారు నిర్ణయం అయితే తీసుకుందండి. పెన్షన్ మొత్తం ఉద్యోగి చివరిగా పొందిన జీతం యొక్క కనీసం 50% ఉండాలని స్పష్టం చేసింది. దీనిని ప్రభుత్వం ఏ రీతిగా కూడా తగ్గించలేదు. ఇది పెన్షన్ల జీవన భద్రత కోసం చేసినటువంటి కనీస రక్షణ కూడా. ఇక నాలుగవది, ప్రభుత్వానికి ఆర్థిక భారమైందనే కారణం చెప్పడం నిషేధించిందండి. సుప్రీంకోర్టు మరో విషయాన్ని స్పష్టం చేసింది. పెన్షన్ చెల్లించడం ప్రభుత్వ ఆర్థిక భారం అని చెప్పి బాధ్యత తప్పించుకోవటం కుదరదు. ప్రభుత్వం ఆర్థిక స్థితి ఏదైనా సరే పెన్షన్ నిలిపివేయలేదు. ఇది పెన్షన్ల హక్కు అదిరిపోయే తీర్పండి. నిలిపివేయలేదు. ఇక్కడ నుంచి పెన్షన్ ఏ ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల పెన్షన్ కానీ వారికి రావాల్సిన బకాయిలు కానీ నిలిపివేయటానికి వీలు లేదని సుప్రీంకోర్టే తీర్పు అయితే ఇచ్చిందండి. ఇక పెన్షన్ ఆపివేయటానికి ముందు విచారణ తప్పనిసరి చేసింది సుప్రీంకోర్టు. పెన్షన్ ఆపివేయాలంటే ముందుగా కారణం చెప్పాలి, లిఖితంగా తెలియజేయాలి, పరిశీలన చేయాలి, పెన్షనర్లను పిలిచి వివరాలు అడగాలి. ఏమి చెప్పకుండా పే ఆపేసిన వదిలేయడం చట్టవిరుద్ధం అని స్పష్టం చేసిందండి. ఇక ఆరవది, అనవసర విధానాలు, వేధింపులు వద్దు అని చెప్పి సుప్రీంకోర్టు వార్నింగ్ అయితే ఇచ్చింది. కోర్టు ప్రభుత్వ శాఖలకు స్పష్టమైన సూచనలు ఇచ్చిందండి. పెన్షన్ ప్రక్రియలో అనవసర కాగితాలు, రౌండ్లు, వేధింపులు పెట్టొద్దు, పత్రాలు తగ్గించాలి, పెన్షన్లకు సౌకర్యం కల్పించాలి, పెన్షన్ ఆలస్యం చేయవద్దని స్పష్టం చేసింది. ఇక ఏడవది, కాలానుగుణంగా పెన్షన్ పెరుగుదల కూడా హక్కే అని స్పష్టం చేసిందండి.
పెన్షన్ ఒక స్థాయిలో నిలిచిపోకూడదు, కాలానుగుణంగా పెరుగుదల, డిఏ, డిఆర్ లాంటి ప్రయోజనం తప్పనిసరిగా ఇవ్వాలి అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఎనిమిదవది, జీవిత ధృవీకరణ విషయంపై కర్ణాటక హైకోర్టు కీలక తీర్పునైతే ఇచ్చిందండి. ఎక్కువ మంది పెన్షనర్లు ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. జీవిత ధృవీకరణ ఆలస్యమైందని పెన్షన్ నిలిపివేయటం కర్ణాటక హైకోర్టు తీర్పు ప్రకారం బ్యాంకు ముందుగా పెన్షనర్లు ఖచ్చితంగా సంప్రదించాలి. ఎందుకంటే అసలు మీరు ఎందుకు సమర్పించలేదో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలని బ్యాంక్ వాళ్ళని ఆదేశించింది. అలా తెలుసుకోకుండా పెన్షన్ ఆపేయడం నేరమే అండి. ఈ కేసులో కోర్టు ఏం చేసిందంటే పెన్షన్ వెంటనే రిస్టార్ట్ చేయాలని ఆదేశించింది. బ్యాంకుకి 1 లక్ష రూపాయల జరిమానా కూడా విధించింది. ఆ మొత్తం మీద 6% వడ్డీతో చెల్లించాలని కూడా ఆదేశించింది. 2 వారాల్లో చెల్లించకపోతే వడ్డీ డబుల్ కూడా అవుతుందని చెప్పి కూడా పెరుగుతుందని కూడా స్పష్టం చేసింది. ఇది మొత్తం పెన్షనర్ల హక్కులకి చాలా పెద్ద రక్షణ కవచం అండి. మొత్తంగా ఈ తీర్పులు ప్రతి పెన్షనర్కి భారీగా ఉపశమనం అయితే లభిస్తాయండి. ఈ తీర్పులు ఎందుకు గొప్పవంటే పెన్షన్ను హక్కుగా గుర్తించింది, అన్యాయ నిర్ణయాల నుంచి రక్షణ లభించింది, ప్రభుత్వ శాఖలపై కఠిన బాధ్యత పెట్టింది, పెన్షన్ నిలిపివేద్దామన్న స్వేచ్ఛ ప్రభుత్వానికి ఇవ్వటం లేదు, పెన్షన్ పెరుగుదల హక్కు అని అయితే స్పష్టంగా పేర్కొందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా ఈ వీడియోని మీ పెన్షనర్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, మరియు ఉద్యోగ మిత్రులకి కూడా. ఎందుకంటే ఈరోజు ఉద్యోగులే రేపటి పెన్షనర్లు కాబట్టి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. Thank you for watching.